శ్వాస తీసుకుంటూ ముందు నడు, ముందుకు వెనకాలకు నడు.
అవును.
ఏక్లో ఎడమవైపు, దోలో రెండు చేతులు పైకి, తీన్లో శ్వాస తీసుకుంటూ ఎడమవైపు. క్రియ క్రియలో కనీసం ఐదు సెకండ్లు ఉన్నాయి. చార్లో మళ్ళీ పైకి, చేతులు సాగదీస్తూ మళ్ళీ కుడివైపు, శ్వాస వదిలేస్తూ మధ్యలో, శ్వాస తీసుకుంటూ వెనకాలకు, నడుము నుండి మాత్రమే వెనకాలకు ఉన్నాం. మళ్ళీ ముందుకి శ్వాస వదిలేస్తూ పూర్తిగా, శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస పూర్తిగా వదిలేస్తూ రెండు చేతులు భూమికి సమానం, అరచేతులు భూమి వైపు చూస్తుంటాయి. ఇప్పుడు ఎడమ వైపు శ్వాస వదిలేస్తూ పూర్తిగా శ్వాస తీసుకొని వదిలేస్తూ ఎడమ వైపు
కుడి చేతులు ఎడమ వైపు, కుడి చేతులు ఎడమ వైపు, ఎడమ చేతులు వెనకాల.
వెనకాలకు చూడాలి. శ్వాస తీసుకుంటూ మధ్యలో పూర్తిగా శ్వాస వదిలేస్తూ మళ్ళీ కుడివైపు పూర్తిగా వెనకాలకు చూడాలి. శ్వాస వదిలేస్తూ ఎడమ వైపు మన త్రికోణాసన స్థితిలో కిందికి చూడాలి, ఎడమ
కుడి చేతులు ఎడమ పాదం దగ్గర, ఎడమ చేతి పైకి,
మళ్ళీ మధ్యలో. ఇదే విధంగా ఎడమ వైపు కుడి కాలును ఎడమ అరచేతితో తాకు,
దృష్టి పైకి ఉంటుంది.
దృష్టి పైకి ఉండాలి. మళ్ళీ మధ్యలో. ఇప్పుడు కుడి కాలుకు ఎడమ కాలు కలిపేయాలి. ఇదే ఇదే విధంగా కుడివైపు. ఇప్పుడు ఎడమవైపు ఎలా చేస్తాం, కుడివైపు కూడా అలా చేస్తాం. ఇప్పుడు కుడివైపు చేయాలి. కుడివైపు శ్వాస వదిలేస్తూ మధ్యలో ఎడమవైపు మళ్ళీ చూపు మళ్ళీ పైకి. శ్వాస వదిలేస్తూ రెండు చేతులు భూమికి సమాంతరం. ఇప్పుడు పూర్తిగా కుడివైపు తిరగాలి. ఇదే విధంగా ఎడమవైపు. మధ్యలో तीन चार पाँच छः సాత్ ఆట్. ఇప్పుడు ఇది నెమ్మదిగా చేయాలి. ఏక్ శ్వాస తీసుకుంటూ ముందు, దో వదిలేస్తూ మధ్యలో, త్రీ ఇన్హేల్, చార్ పాంచ్ छः సాత్ ఆట్ ఏక్ కుడికాలు, దో తీన్ చార్. ఇది చెప్పాలా?
చేయలేని వాళ్ళు ఏంటంటే మామూలుగా నడుము మంచి ఉండండి.
సవితృమండల మధ్యవర్తి
సవితృమండల మధ్యవర్తి
నారాయణ సరసిజాసన సన్నివిష్ట
నారాయణ సరసిజాసన సన్నిహితః
కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటి ఆరి హిరణ్మయ వపుధృత శంఖచక్ర.
కేయూరవాన్ కిరీటి హారి హిరణ్మయ శంఖచక్రః.
ఓం మిత్రాయ నమః.
ఓం మిత్రాయ నమః.
ఏకులో రెండు చేతులు పూర్తిగా.
ఇప్పుడు ఒక నిమిషం అండి, అందరు యథాస్థితిలో ఉండండి.
ఒక్క నిమిషం చూడండి.
ఒకసారి చూస్తారు చూడండి.
ఏక్ దో తీన్. ఇప్పుడు ఆకాశం, చూపు కూడా ఆకాశం వైపు. దో శ్వాస వదిలేస్తూ రెండు చేతులు మన యొక్క పాదాల పక్కన తీసుకొని రావాలి. తీన్
రెండు చేతులు ఆనబెడుతూ ఎడమ కాలు వెనుక పెట్టండి.
చార్ దండాసనం.
రెండు కాలు
పూర్తిగా ఒక దండలాగా ఉండాలి మనం, అంటే కర్రలా. పాంచ్ మోకాళ్ళు నుదురు ఛాతి మాత్రమే ఆనాలి.
మోకాలు నుదురు
ఆట్. పూర్తిగా శ్వాస తీసుకుంటూ భుజంగాసనం.
చేతుల మీద లేవాలి.
నౌ పర్వతాసనం. నౌ ఏకపాద ప్రసరణాసనం.
ఎడమ కాలు ముందు తీసుకొస్తాం.
ముందు తీసుకురావాలి. ఏ కాలు అయితే వెనకాల తీసుకుపోయినా మనం ముందు ఆ కాలు ముందు తీసుకురావాలి. దస్ పూర్తిగా నిల్చోండి. ఓం రవయే నమః.
ఓం రవయే నమః.
ఇప్పుడు ఎడమ కాలుతో చేస్తాం మనం, కుడి కాలు ముందు తీసుకొని చేయాలి. ఏక్ ధో. ఇప్పుడు కుడి కాలు వెనకాల తీసుకోవాలి. రైట్ రైట్ లెగ్. తీన్ చార్ పాంచ్ ఛే సాత్ ఆట్ నౌ
ఓం సూర్యాయ నమః.
ఏక్ ధో పాదహస్తాసనం. తీన్ ఏకపాద ప్రసరణాసనం. సాత్ శశాంకాసనం. ఛే భుజంగాసనం. సాత్ పర్వతాసనం. ఆట్ ఏకపాద ప్రసరణాసనం. నౌ పాదహస్తాసనం. దస్ ప్రణామాసనం. ఇలా చివరిది చేద్దాం ఒకసారి. శ్రీ సవితృ సూర్యనారాయణాయ నమః.
శ్రీ సవితృ సూర్యనారాయణాయ నమః.
ఏక్ దో తీన్ చార్ పాంచ్ ఛే సాత్ దస్. మంత్రం చెప్తా.
ఆదిత్యస్య నమస్కారాన్
ఏ కుర్వంతి దినే దినే
ఏ కుర్వంతు దినే దినే
ఆయు ప్రజ్ఞా బలం వీర్యం
ఆయు ప్రజ్ఞా బలం వీర్యం
తేజస్తేషాంచ జాయతే.
తేజస్సు జాయతే.
ఆ క్రమ ఏక్ దో తీన్ స్వస్థ మనం గణ దక్ష తాడాసనం చేద్దాము. ఏక్లో రెండు చేతులు ఏక్
లాగుతూ మెల్లగా స్లోగా లాగుతూ వేలు కలిపించి పక్క తీసుకెళ్ళాలి.
ఏక్ నెమ్మదిగా తీసుకోవాలి. యోగాలో నెమ్మది.
ధో.
అరచేతులు పైకి నుంచి పైకి చెవుల దగ్గర.
దీనిలో పూర్తిగా కలపాలి. త్రీ. చార్లో లాగాలి పైకి. చార్. వీలైతే చూపు కూడా పైకి చూడవచ్చు.
మోకాలు చిప్పలు దగ్గర ఉంచి నడుము ఛాతీ మొత్తం పైకి లాగి దృష్టి పైకి చూడండి. అరచేతుల దగ్గర ఆకాశం వైపు లాగాలి.
పది. పాంచ్. శరీరం కొంచెం వదులు చేయాలి.
శరీరం వదిలేస్తాం.
చే. కొంచెం నెమ్మదిగా చేద్దాం. దో,
శ్వాస వదులుతాం.
తీన్, చార్,
శ్వాస ఆపుకొని పైకి లాగాలి. శరీరం మొత్తం లాగాలి.
ఛే. చూపు ముందుకు, శరీరం వదులు. సాత్, ఆట్, నౌ, ఆ, తొమ్మిది, సున్నా. పూర్తిగా ఇలా సుఖాసనం.
సుఖాసనం అంటే మామూలుగా కూర్చోండి.
అది ఇది ఇది మూడు సార్లు ఎడమ నాసిక ద్వారా పూర్తిగా శ్వాస తీసుకున్నాం. కళ్ళు మూసుకుంటే కళ్ళు మూసుకొని గమనించాలి మనం బాడీలో ఏం జరుగుతుంది.
కొంచెం పొట్ట నింపాలి గాలి. ఒక ఫైవ్ సెకండ్స్ అక్కడ ఆపుకొని తర్వాత వదిలిపెట్టాలి.
మొదటిసారి ఎడమ నాసిక ద్వారా తీసుకోవాలి, ఎడమ నాసిక ద్వారానే వదిలేయాలి. రెండోసారి ఎడమ నాసిక ద్వారా తీసుకొని కుడి నాసిక ద్వారా వదిలేయాలి. శ్వాసనే గమనించాలి మనం. కుడి నాసిక ద్వారా పూర్తిగా దీర్ఘంగా శ్వాస తీసుకొని ఎడమ నాసిక ద్వారా వదిలేయాలి. ఒక మూడు మూడు సార్లు చేయండి.
కపాలభాతి చేద్దాం మనం. కపాలభాతి ఎక్కువ శాతం తెలిసిన వాళ్ళు ఏమన్నారు, పొట్టను లోపలికి బయటికి అనడం అన్నారు, కానీ అది కాదు. మన యొక్క నాభి భాగం నుండి మూడు మన వేలు ఆ యొక్క గ్యాప్, ఆ కింది భాగాన్ని మనం ముందుకు వెనకాల ఆడించాలి. కడుపు భాగం అయితే ఈ పొట్ట భాగం మాత్రం కాదు. తీసుకున్నప్పుడు శ్వాస పైన దృష్టి ఉండొద్దు, బయటికి ఎలా వదులుతామో దానిపైన దృష్టి ఉండాలి. కపాలభాతి నాభి యొక్క
శ్రద్ధ ఇస్తూ ఉంటారు.
సారీ కళ్ళు భ్రమణిలో మన యొక్క మూడు రెండు చూపుడు వేలు మరియు మధ్య వేలు మరియు ఉంగర వేలు.
గాలి పీలవండి. మొదటిసారి గాలి పీలవండి.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని జగిత్యాల డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అయినటువంటి జగిత్యాల పట్టణంలో గీతా విద్యాలయం గ్రౌండ్లో ప్రజలందరితో కలిసి యోగా చేయడం జరిగింది. ఈ యోగా కార్యక్రమంలో ప్రముఖంగా పాల్గొన్నటువంటి పట్టణ రాష్ట్రీయ స్వయం సేవక్ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు అశోక్జీ గారికి, అదేవిధంగా పాల్గొంటున్నటువంటి బీజేపీ జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు కొక్కు గంగాధర్ గారికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు B J P party municipal floor leader గారు, అదేవిధంగా ఇరవై వార్డు కౌన్సిలర్ గారు అయినటువంటి కృష్ణారి గారికి మరియు బీజేపీ కార్యవర్గం, మహిళా మోర్చా టీం అందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారందరికీ హృదయపూర్వక యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. వేల సంవత్సరాల క్రితమే మన పూర్వీకులు భారతదేశంలో ఒక అమోఘమైనటువంటి ఔషధం, నిజంగా ఔషధం అనే చెప్పాలి, ఔషధంలాగా మనకు అందించినటువంటి వరం యోగా. యోగా కేవలం శారీరక పటుత్వానికి, శారీరక ఆరోగ్యానికి మాత్రమే కాదు, మానసిక ఉల్లాసానికి, మానసిక ఆరోగ్యానికి, మరి ముఖ్యంగా స్ట్రెస్ రిలీవర్గా ఎంతగానో పనిచేస్తూ ఉంది. ఈ రోజున చూస్తే విదేశీయులు పోటీపడి మరీ మన భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలతో పాటుగా యోగాను కూడా మరీ ముఖ్యంగా వాళ్ళ దైనందిన జీవితాల్లో ఒక భాగంగా చేసుకుని ఉన్నారు. నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, మన సంస్కృతి, మన భారతదేశ గడ్డ మీద పుట్టినటువంటి ఈ యోగా మనం అందరము కూడా మన కోసం, మనం మన పిల్లలకి ఏది సంపదగా ఇస్తాము అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు, అందులో పాటు దాంతో పాటుగా యోగాని కూడా ఒక వారసత్వ సంపదగా మనం ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ దినచర్యలో భాగంగా వాళ్ళు భాగం చేసుకొని వాళ్ళ పిల్లలకి నేర్పిస్తే కూడా ఎంతో బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి కాలంలో, మారుతున్న కాలంలో ఆహారపు అలవాట్లు కానివ్వండి, లేకపోతే వాళ్ళ దైనందిన జీవితంలో వాళ్లకు కంపల్సరీగా చేయవలసిన చర్యలు కానివ్వండి, వాటన్నిటి వల్ల ఆరోగ్యం మీద ఎంత ఎఫెక్ట్ పడుతుందంటే ఫిజికల్గా కానివ్వండి, మెంటల్గా కానివ్వండి, ఎంతో ఎఫెక్ట్ పడుతున్నటువంటి ఈ తరుణంలో యోగా అనేది ఎంతో ఉపయోగపడుతుంది. మానవాళి సంపూర్ణ మానసిక శారీరక ఆరోగ్యానికి యోగా అనేది ఎంతో మేలు చేస్తుంది. మన శరీరంలో ఉన్నటువంటి నాడులన్నింటినీ కూడా జాగృతం చేస్తూ మానసిక చైతన్యానికి, శరీర ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడేటటువంటి యోగా సంవత్సరానికి ఒకరోజు మాత్రమే కాకుండా ప్రతిరోజు మానవుని జీవితంలో ఒక భాగంగా చేసుకొని మనం ముందుకెళ్ళినటువంటైతే ఖచ్చితంగా విజయం దిశగా ముందుకెళ్తారని, మరీ ముఖ్యంగా విద్యార్థులకి విద్యార్థులకి వారు వాళ్ళ లక్ష్య సాధన కోసం ఆ టార్గెట్ రీచ్ అవ్వడానికి ఒక ఫోకస్గా కూడా ఈ యోగా ద్వారా వాళ్ళకి పనిచేస్తూ ఉంటుందని నేను కోరుకుంటూ ఈ రోజున ప్రజలందరికీ కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. భారతీయ జనతా పార్టీ నుంచి కూడా ఎక్కడికక్కడ శ్రేణులందరూ ప్రతి మండలాల వారీగా, ఊర్ల వారీగా కూడా యోగా క్యాంపులు ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందరికీ కూడా హృదయపూర్వక యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరము కూడా మన జీవితంలో మన దైనందిన కార్యక్రమాల్లో యోగాను ఒక భాగం చేసుకుందామని కోరుకుంటూ అందరికీ మరొక్కసారి యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.